JLTV seven news కి స్వాగతం. గల్ఫ్ దేశాల్లో ఉన్న నియమ నిబంధనలు తూచా తప్పకుండా కార్మికులందరూ పాటించాలని, క్యాంపులో నివాసం ఉంటున్న వారందరూ జాగ్రత్తగా ఉండాలని గల్ఫ్ కార్మికుల శాఖ అధ్యక్షుడు పెద్ది రవికుమార్ కుర్మా సూచించారు. గల్ఫ్ లో విధులు నిర్వహిస్తున్న కార్మికులందరూ దుబాయ్లోని సోనాపూర్లో ఉన్న పెద్ద మదీనా మార్కెట్ వద్ద కార్మికుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి గల్ఫ్ శాఖ అధ్యక్షులు పెద్ది రవికుమార్ కుర్మా అధ్యక్షతన ఒక సమావేశంలో ఇటీవలే కువైట్ లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో మరణించిన కార్మికులకు శ్రద్ధాంజలి ఘటించారు. అలాగే పూలు జల్లి నివాళులర్పించారు. తదనంతరం రవికుమార్ మాట్లాడుతూ గల్ఫ్ దేశాల్లో ఉన్న మన భారతీయ కార్మికులందరూ నియమ నిబంధనలు పాటించాలని, విధులు నిర్వహించే వద్ద క్యాంపులో కూడా తగు జాగ్రత్తలు ఉండాలని ఈ సందర్భంగా పలు విషయాలను ఆయన వెల్లడించారు. కువైట్ లో మరణించిన తోటి కార్మికులు శ్రద్ధాంజలి ఘటించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. తర్వాత దుబాయ్లోని కార్మికుల ఆత్మీయ పరిచయాలు చేసుకున్నారు. ఇక ఎవరికి ఎవరు ఏ సంస్థలో పనిచేస్తున్నారో పలు విషయాలను తెలుసుకున్నారు. గల్ఫ్ శాఖ అధ్యక్షులు పెద్ది రవికుమార్ కుర్మతో పాటు దుబాయ్ కమిటీ సభ్యులు బొడ్డు మహేష్, కచ్చు కొమరయ్య, దూమాల సాయన్న తదితరులు పాల్గొన్నారు.
జై గల్ఫన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ.
స్టార్ట్ చేయి ఇప్పుడు సార్.
జై గల్ఫన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ. ఈరోజు సోనాపూర్లో గల్ఫ్ కార్మికులం అందరము మొన్న కువైట్లో చనిపోయిన గల్ఫ్ కార్మికులకు ఘన నివాళి తెలియజేస్తున్నాము. అలాగే పొట్ట చేత పట్టుకొని గల్ఫ్ దేశం వచ్చిన వాళ్ళు ఇలా అగ్ని ప్రమాదానికి గురై చనిపోవడం చాలా బాధాకరము. నిజంగా కన్నీటి శోకంలో చాలామంది ఇక్కడ గల్ఫ్ కార్మికులు ఉన్నాము. మేము కుటుంబం కోసం ఇంత దూరం వచ్చి ఇక్కడ పనిచేస్తు పనిచేస్తున్నాము. అది అనుకోకుండా అగ్ని ప్రమాదం జరిగి కువైట్లో నలభై తొమ్మిది మంది భారతీయులు చనిపోవడం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళ ఆత్మశాంతి చేకూరాలని మేమందరం గల్ఫ్ కార్మికులకు వాళ్ళకు ఘన నివాళులు తెలియజేస్తున్నాము.
జై గల్పన్న, జై గల్పన్న. ఈరోజు రవి రవి గారి ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గల్ఫ్ కార్మికులు భారతీయులు చనిపోవడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. వారి ఆత్మ శాంతి చేకూర్చాలని ఈరోజు సోనాపూర్లో, దుబాయ్ సోనాపూర్లో కుర్మ యువ చైతన్య సమితి తరఫున మా రవి గారి ఆధ్వర్యంలో వారికి ఘన నివాళులు అర్పించి వాళ్ళకు ఆత్మ శాంతి చేకూర్చాలని కోరుకుంటున్నాం. జై గల్పన్న. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చనిపోయిన కుటుంబాలకు వాళ్ళ కుటుంబాలను ఆదుకొని వాళ్ళకు ఆర్థిక సాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం దుబాయ్ నుంచి వెళ్ళి. ఇప్పటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ కూడా కార్మికులను పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇలాంటి ప్రమాదాలు జరగద్దు, కానీ జరిగింది ప్రమాదవశాత్తు. ఆ కుటుంబాలను ఆదుకోవాలని మేము కోరుకుంటాము. జై గల్పన్న.
జై కుర్మా, జై కేవైసిఎస్, కుర్మల ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు దుబాయ్లో సోనాపూర్ ప్రాంతంలో పెద్ద మదీనా మార్కెట్ దగ్గర ఉన్న బొడ్డు మహేష్ కుర్మ వారి క్యాంపులో మన కుల సోదరులందరూ కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న గల్ఫ్ల నియమ నిబంధనలు, అలాగే మొన్న కువైట్లో చనిపోయిన గల్ఫ్ కార్మికులకు ఘన నివాళులు అర్పించి అందరూ జాగ్రత్తగా పనిచేసుకోవాలని అందరికీ తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఎవరికైనా ఇబ్బంది జరిగినా కేవైసీఎస్ గల్ఫ్ దేశాల శాఖ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శరణార్థులు. జై కుర్మా, జై కేవైసీఎస్.